ప్రజల సమగ్ర ఆరోగ్య సంరక్షణ లక్ష్యంగా క్యాన్సర్ను ప్రాథమికంగా గుర్తించే దిశలో అనపర్తి నియోజకవర్గంలో ఇంటింటి సర్వే చేపట్టి ఆరోగ్య సమస్యలు తెలుసుకుని వ్యాధి నివారణకు తగు వైద్యం అందించాలనే దృక్పథంతో ముందుకు వెళ్తున్న శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అభినందనీయులని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. గురువారం బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో ఎంఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్పొరేట్ వైద్యులు, ఐఎంఏ ప్రతినిధులు, వైద్య అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడారు. అనపర్తి నియోజకవర్గంలో ఆరోగ్యపరంగా ఇంటింటి సర్వే చేసి క్యాన్సర్ వంటి వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్స అందించే దిశగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం మంచి శుభ పరిణామమని తెలిపారు.
నాకు అంత పరిచయం లేదు, కానీ మా భర్త దివంగత నేత వరుపుల రాజా గారికి ఆవిడ గురువు. ఆయన కూడా ఎంతో ఇదిగా అభిమానించి ఆయన కొడుకు కాబట్టి ఆయన కూడా ఎంతో అభిమానించేవారు. ఆయన ఆశీస్సులు అప్పుడు రాజా గారి మీద ఎంతో ఇదిగా ఉండి ఆయన రాజకీయంగా అభివృద్ధి కూడా ఎన్నో సహకారాలు చేశారని అప్పట్లో నాకు చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మన రామకృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం అయితేనే, మెడికల్ క్యాంప్, అన్ని దానాలు కూడా ముఖ్యమైనది రక్తదానం. దానివల్ల ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు ముగ్గురు ప్రాణాలు నిలబెట్టడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ రక్తదాన శిబిరాన్ని సహకరించి వీటిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ.
అయ్యన్నపాత్రుడు మాట్లాడితే ఏదో మాట్లాడతారు అనుకుంటున్నారు మీరు. ఇప్పుడు ఆ ఛాన్స్ నాకు లేదు. ఈరోజు పెద్దలందరూ కలిసి నోటి ప్లాస్టర్ వేస్తాం. అదే సభాపతి అయిన తర్వాత ఏదో జోక్ చేయడానికి సరదాగా మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. అది మాత్రం ఆశించకండి, ఏదో నాలుగు మాటలు చెప్తాను నేను. ఈరోజు సోదరులు మంత్రి గారు చెప్పినట్టు మూలారెడ్డి గారు మా పరిచయం ఎప్పుడంటే ఎన్టీ రామారావు గారితో ఉన్నప్పటి నుంచి పరిచయం నాకు. అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు. మూలారెడ్డి గారి పరిచయం అయినప్పుడు నా వయసు 25 సంవత్సరాలు. మినిస్టర్ గారు కూడా ఆ వయసు నుంచి, అంటే కొంచెం 2-3 సంవత్సరాలు పెద్ద ఉండొచ్చు, కానీ ఆ వయసు సమానం. అప్పుడు మూలారెడ్డి గారికి నాకు రామారావు గారి సంవత్సరం పరిచయం అయింది నాకు. ఆ రోజు నుంచి ఎందుకో నేను ఏంటి అతనికి అభిమానం, అతనంటే ఒక గౌరవం మాకు. ఆ రోజు నా అనుబంధం నాకు కలిసి వచ్చింది. పాత హోటల్కి వెళ్తే నాదెండ్ల భాస్కర్ గారి టైంలో ఎన్టీ రామారావు గారు పదవి ఇచ్చేసారు. గుర్తుంది కదా, చాలా మంది గుర్తుంటుంది. అప్పుడు ఎమ్మెల్యేలు అందరూ తీసుకొని మేము రాష్ట్రం నుంచి తీసుకెళ్ళిపోయాం బయటికి. ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీ నుంచి అలా తిరుగుకుంటూ తిరుగుకుంటూ కర్ణాటక వెళ్ళాం, మైసూర్ హోటల్లో ఉన్నాం.
మొత్తం అందరూ ఎమ్మెల్యేలు మైసూర్ హోటల్లో ఉన్నాం విడిది. అప్పుడు ఎన్టీ రామారావు గారు మనం పిలిచి, ఎమ్మెల్యేలు రాత్రి పడుకుంటారు కదా, అది బయట గేట్ దగ్గర కాపలా కాయమన్నారు నన్ను, రామనారాయణ రెడ్డి గారిని. ఎక్కడ కోళ్ళ దూకిపోతారని. తర్వాత మేము కూర్చునేవాళ్ళు కృష్ణబాబు గారు, కొవ్వూరు కృష్ణబాబు గారు, సోదరుడు, నేను తెల్లవారు కూర్చొని 6 గంటలకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తాళాలు ఇచ్చేవాళ్ళు వెళ్ళి. అప్పటి నుంచి మా పరిచయం. అలాగే అదేవిధంగా మూలారెడ్డి గారికి మా ఇద్దరి వల్ల కూడా గౌరవం. నేను ఒక విషయం చెప్పేది ఏంటంటే, రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు పయనించడం చాలా చిన్న విషయం కాదు. పూర్వం జరిగింది అది, గౌరవం మర్యాదలు ఆ వేరు. ఈ రోజుల్లో ఒకసారి పోటీ చేస్తే కష్టమైపోయే పరిస్థితిలో మూలారెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఇక్కడ 6 టైమ్స్ అంటే 6 5 వేసుకున్న 30 సంవత్సరాలు. 30 సంవత్సరాలు మీ అభిమానాన్ని పొంది మీ గుండెల్లో చోటు చేసుకున్నటువంటి విషయం ఒక నాయకుడు చేసుకున్నాడంటే అది ఈ రోజుల్లో జరిగే పని కాదు. ఆ రోజుల్లో జరిగింది, ఆ అభిమానంతో జరిగింది. అంత సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి మూలారెడ్డి గారు. సరే, అది ఒక పక్కన పెడదాం. అతను వారసుడిగా రామకృష్ణారెడ్డి గారు, అతను కూడా 2 టైమ్స్, సెకండ్ టైం అంటే 10 ఇయర్స్, అంటే అక్కడ 5 టైమ్స్, 6 టైమ్స్, 10 ఇయర్స్ అంటే ఒకే కుటుంబంలో రాజకీయం చేస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైన రాజకీయం చేస్తున్నారంటే వారి గొప్పతనం కాదు, మీరు చూపించిన అభిమానం అని చెప్పి సందర్భంగా చేస్తాను. నిన్న కనపడ్డ మనిషి ఈరోజు కనపడలేదు. ఈ రోజు రాజకీయాల్లో గురుగారు అన్నాను నిన్న, ఈరోజు ఆ తిడతారు మమ్మల్ని. అటువంటి రాజకీయాలు ఇస్తాయి, మనుషులతో రాజకీయాలు ఇస్తాయి. అటువంటి కుటుంబం, ఆ కుటుంబం మరి వారి కుటుంబానికి మీరందరూ కూడా ఎప్పుడూ అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఒక విషయం ఏంటంటే, మీ అందరికీ ఇక్కడ వచ్చి సోదరులకి అభిమానులు శ్రేయోభిలాషులు ఉన్నారు. వాళ్ళందరినీ కోరేది ఏంటంటే, ప్రతి ప్రెస్ ద్వారా కోరేది ఏంటంటే,
ఈనాడు ఈ సభలో మరొక సభ ఉంది, అక్కడికి వెళ్ళాల్సిన పని ఉంది కాబట్టి ఆత్మీయ విషయాలు ఇక్కడ మీ అందరి మధ్య పంచుకోవాల్సిన అవసరం ఉంది.
మూలారెడ్డి గారితో రాజకీయంగా 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో అయ్యన్న పాత్రుడు గారు, నేను, అలాంటి వాళ్ళు అనేక మంది రాజకీయాల్లో అవేళ స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో మొదలుపెట్టి రావడం జరిగింది. దాదాపుగా 4 దశాబ్దాల కాలం అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమైన, కానీ ఓటమిలో కూడా విరామం ఎరగకుండా ప్రజలకు సంతృప్తినిచ్చే కార్యక్రమాలు చేయడంలో అందరం కలిసిమెలిసి పనిచేసినటువంటి వాళ్ళు. అలాగే మూలారెడ్డి గారితో రాజకీయ అనుబంధం 83 నుంచి అయినా ఆయనతో వ్యక్తిగతంగా కుటుంబ అనుబంధం మా తండ్రి ఆనం వెంకటరెడ్డి గారితో ప్రారంభమైందని చెప్పి చెప్పవలసిన అవసరం ఉంది. ఒకప్పటి ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అయిన జొన్నలగడ్డ రాధాకృష్ణారెడ్డి గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉంటే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి రాధాకృష్ణ గారు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉండేవారు. అప్పటి నుంచి మూలారెడ్డి గారితో సంబంధం, ఆనాటి నుంచి పరిచయం. మా తండ్రి గారితో రాధాకృష్ణారెడ్డి గారు, మూలారెడ్డి గారు కలిసి వాళ్ళు ఎక్కువగా స్నేహ సంబంధాలను కొనసాగించారు.
గత సంవత్సరం ఏ విధంగా నిర్వహించుకున్నామో అదేవిధంగా ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవడం, GSL medical college trust hospital Kakinada, Anaparthi IMA శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా Rotary blood bank, Sanjeevani blood bank ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పందలపాక గ్రామంలో మూలారెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి 1983 నుంచి మూలారెడ్డి గారితో కలిసి రాజకీయ ప్రస్థానంలో ఉన్న సహచరులుగా ఉన్న పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మరో పెద్దలు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మరి మూలారెడ్డి గారు చనిపోయిన తర్వాత మొదటి సంవత్సరం కూడా మనం ఈ విధంగానే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో వైద్యం, విద్య ప్రధానంగా ఉండాలి, ప్రజలకు చేరువలో ఉండాలని అనేక వైద్యాలయాలు, విద్యాలయాలు ఏర్పాటు చేసిన వ్యక్తి శ్రీ మూలారెడ్డి గారు అనే సంగతి మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి స్మృత్యార్థం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించి ఆ రోజు కూడా పెద్దలు గంధి భాస్కరరావు గారి సౌజన్యంతో, ట్రస్ట్ హాస్పిటల్ సౌజన్యంతో ఆ రోజు పలమూరు గ్రామంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మరి అయ్యన్నపాత్రుడు గారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ రోజు కూడా రావడం జరిగింది. మరలా ఈ రోజు కూడా వీరిద్దరూ ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మరి స్పీకర్ గారు వర్షంలో ఉదయం 6 గంటలకు బయలుదేరి నర్సీపట్నంలో ఇక్కడికి చేరుకోవడం, మరి అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు మరి ఆ రామనారాయణ రెడ్డి గారు అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన శ్రీశైలం ఉంది. శ్రీశైలంలో వారు ఉండాల్సినప్పటికీ వారు ముఖ్యమంత్రి గారికి ఒకటే మాట చెప్పారు, మూలారెడ్డి గారి కార్యక్రమానికి నేను వెళ్తా ఉన్నాను, అందువల్ల మీతో పాటు నేను శ్రీశైలం రాలేనని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మీరు మూలారెడ్డి గారి కార్యక్రమానికి వెళ్ళండి అని చెప్పడం, ఆయన ఈరోజు కార్యక్రమానికి హాజరు కావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి గడిచిన 2 సంవత్సరాలుగా మూలారెడ్డి గారు ఒక సంవత్సరం పాటు 14 నెలల పాటు అనారోగ్యంగా ఉండడం, ఆ సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శించడం, మరలా రెండోసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రామవరంలో వారి విగ్రహాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. మరలా ఈరోజు రెండో విగ్రహం మరి ఎన్నికల ముందే ప్రారంభించాలని అనుకున్నప్పటికీ అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడడం, ఈరోజు ఈ పెద్దలిద్దరితో పాటు మరి పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ గారు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి గారు సుభాష్ గారు, మరి మిగిలిన శాసనసభ్యులు, పూర్వపు మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, వీరందరి సమక్షంలో పందలపాక గ్రామంలో జరుపుకోబోతా ఉన్నాం.
పబ్లిష్ చేయండి. పెద్ద పెద్ద కేకులు కొన్ని లక్షలు ఖర్చు పెడతాను, నేను చూస్తుంటాను. నేను కోరేది ఏంటంటే ఎవరో అభిమానం కోసం లక్షలు ఖర్చు పెట్టడం లేదండి. నేను వచ్చినప్పుడు రామకృష్ణారెడ్డి గారి కారులో మాట్లాడుకుని వచ్చాం. ఇవాళ ఇక్కడ వైసీపీ నుండి వచ్చి పెట్టారు, క్యాంప్ పెట్టారు. ఎంతమంది ఉపయోగపడుతుందండి?
దానికోసం డబ్బులు చెప్పాడు. బ్లడ్ క్యాంప్ ఇవాళ నాకు తెలిసి ఎంతమంది వస్తారు బ్లడ్ క్యాంప్ తీసుకున్నారు? బ్లడ్ డొనేషన్ ఎందుకంటే బ్లడ్ ఇవ్వండి. చాలా మంది రక్తం లేక టైం రక్తం లేక చచ్చిపోతున్నారు వాళ్ళు. అంతకంటే పుణ్యం ఉంది. మూలారెడ్డి గారు, కృష్ణ గారు, రామకృష్ణారెడ్డి గారికి పేపర్లో ఫోటో అయిపోతే గౌరవం తెగిపోతాయి ఏమన్నా మనకి. ఆ పేపర్లో ఇచ్చి డబ్బులతో 10 మంది రక్తాన్ని ఇవ్వచ్చు కదా. ఇంకా రామకృష్ణ గారు మాట్లాడారు, రాళ్ళు వస్తున్నప్పుడు ఎక్కడ చూసినా ఇప్పుడు క్యాన్సర్ ఎక్కువైపోయింది. ఇది తెలియట్లే డాక్టర్స్ తెలిసింది. ప్రతి ఏరియాలో కూడా క్యాన్సర్ అనుకో. నెక్స్ట్ ఇయర్ నేను దాన్ని దృష్టి పెడతానండి. ఇప్పుడు డాక్టర్లు ఎవరు చెప్పారట, రామకృష్ణారెడ్డి గారు ఎవరు చెప్పి తెలియదు, కానీ ఈ అనపర్తి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి టెస్టులు చేసి ఎవరికారు క్యాన్సర్ ఐడెంటిఫై చేసి వారికి వైద్యం ఇవ్వడానికి రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేస్తారు.
మనం ఎంత చెప్పుకున్నా అతిశయోక్తి అవుతుంది. ఇవాళ రామకృష్ణారెడ్డి పోరాటం కాదు, ఒక స్థాయికి వచ్చిన తర్వాత రామకృష్ణారెడ్డి గారి పోరాట యోధుడు అంటున్నాం మనం. మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా తన రాజకీయాలు ప్రారంభించి ఆనాడు ఉన్నతమైనటువంటి రాజకీయ నాయకులతో పోరాడి తన ప్రత్యేకతని నిలబెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన పోరాటానికి ఫలితాన్ని ఈ ప్రాంత ప్రజానీకానికి అందించినటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్యక్తి. ఆనాడు యువకులుగా ఉన్నటువంటి మాలాంటి ఎంతో మందిని తన అపూర్వమైనటువంటి సలహాలు ఇచ్చి తన అనుభవాన్ని మాకు అందించి మమ్మల్ని చక్కగా ఒక రాజకీయ పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకులుగా తయారు చేసినటువంటి ఒక మహనీయుడు. ఒక రకంగా మనం చెప్పుకోవాలనుకుంటే అనపర్తి నియోజకవర్గం అభివృద్ధి చెందిందన్న, ఆంధ్రప్రదేశ్లో ఒక గుర్తింపు వచ్చిందన్న మూలారెడ్డి గారి శాసనసభ్యుడిగా ఉన్న పరిస్థితుల్లోనే.